మహాభారత రచనలో గణేశుని కథ. ఒకసారి మహర్షి వ్యాసుడు మహాభారతాన్ని రచించాలనుకున్నాడు. అది ఎంతో విస్తృతమైన, గంభీరమైన కావ్యం కావడంతో దాన్ని వ్రాయగలవాడిని వెతికాడు. బ్రహ్మదేవుని సలహాతో వ్యాసుడు గణేశునిని ఆశ్రయించాడు. గణేశుడు అంగీకరించాడు, కాని ఒక షరతు పెట్టాడు. మీరు ఆగకుండా చెప్పాలి, నేను ఆగకుండా వ్రాస్తా. అదే సమయంలో వ్యాసుడు కూడా ఒక షరతు పెట్టాడు. మీకు అర్థమైన తర్వాతే వ్రాయాలి. ఈ రెండు పరస్పర షరతులతో రచన ప్రారంభమైంది. వ్యాసుడు శ్లోకాలను చెబుతుండగా గణేశుడు వాటిని వ్రాయడం ప్రారంభించాడు. కొంతసేపటికి గణేశుని కలం విరిగిపోయింది. తన మాట నిలబెట్టుకోవడానికి గణేశుడు తన కుడి దంతాన్ని విరిచి దానితో వ్రాయడం కొనసాగించాడు. అందుకే ఆయనను ఏకదంతుడు అని పిలుస్తారు. వ్యాసుడు చాలా క్లిష్టమైన శ్లోకాలతో కథను చెబుతూ గణేశునికి ఆలోచించాల్సిన సమయం ఇస్తూ రచనను కొనసాగించాడు. గణేశుడు తన ఓర్పుతో, జ్ఞానంతో, భక్తితో మహాభారతాన్ని పూర్తిగా వ్రాశాడు. రచన పూర్తయ్యాక వ్యాసుడు గణేశునికి ఆశీర్వాదం ఇచ్చాడు. దేవతలు పుష్పవర్షం కురిపించి ఈ మహాకార్యాన్ని ప్రశంసించాయి. ఈ కథ ద్వారా గణేశుడు బుద్ధి, ఓర్పు, త్యాగం, భక్తికి ప్రతీకగా నిలిచాడు.